సో ఏపీలో రాజకీయం, తెదేపా మద్దతుదారుడి కారుకు కారుకు నిప్పు పెట్టిన వైకాపా అల్లరి మూకలు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏపీలో రాజకీయం తారాస్థాయికి అయితే చేరిపోయింది. తెదేపా మద్దతుదారుడి కారుకు వైకాపా అల్లరి మూకలు అయితే చిచ్చు కారుకు అయితే నిప్పు పెట్టడం కూడా జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని. సో కారుకి అయితే నిప్పు పెట్టడం జరిగింది అనమాట. ఇది మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లా తిరుపతి జిల్లా నాయుడుపేటలో వైకాపా అల్లరి మూకలు దుశ్చర్యలకైతే పాల్పడ్డాయి. తెదేపా మద్దతుదారుడి కారును తగలబెట్టాయి. న్యాయవాది తిలక్ బాబు ఇటీవల తెదేపాలో చేరారు. దీంతో వైకాపా అల్లరి మూకలు రెచ్చిపోయి ఈ దారుణానికైతే ఒడిగట్టినాయి అనమాట. మొత్తంగా ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొలది మరికొన్ని గంటల్లో ఎన్నికలు జరుగుతున్న తరుణంలో సో ప్రధాన పార్టీలు ముఖ్యంగా ఒకరి మీద ఒకరైతే దాడులు చేసుకుంటూ ఉన్నారు. అందులో భాగంగా టీడీపీ మద్దతుదారులను అయితే వీరైతే కార్లు అయితే తగలబెడుతూ ఉన్నారన్నమాట. వైకాపాకి సంబంధించి ఇప్పుడు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.